australia ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పిల్లలు సోషల్ మీడియా వినియోగించకుండా నిషేధం విధిస్తున్నట్లు australia ప్రధాని ఆంథోనీ ఆల్బనీస్ మంగళవారం ప్రకటించారు. సోషల్ మీడియా, ఇతర సంబంధిత డిజిటల్ ప్లాట్ఫామ్లను యాక్సెస్ చేయడానికి కనీస వయస్సును అమలు చేయడానికి ప్రభుత్వం ఈ ఏడాది ప్రత్యేక చట్టాన్ని ప్రవేశపెడుతుందని ప్రధాని పేర్కొన్నట్టు స్థానిక వార్తా సంస్థ పేర్కొంది. సోషల్ మీడియా సామాజిక హాని కలిగిస్తోందని మాకు తెలుసు. ఇది పిల్లలను నిజమైన స్నేహితులు, నిజమైన అనుభవాల నుండి దూరం చేస్తోంది అని ప్రధాని ఆంథోనీ ఆల్బనీస్ ఓ ప్రకటనలో పేర్కొన్నారు. రాష్ట్రాలతో చర్చల అనంతరం ప్రత్యేక చట్టంపై నిర్ణయం తీసుకోనున్నట్టు ఆయన వెల్లడించారు. ముఖ్యంగా సోషల్ మీడియా వినియోగానికి పిల్లల కనీస వయస్సు పదహారేళ్లుగా నిర్ణయించడమే తన అభిమతమని ఈ సందర్భంగా ప్రధాని అన్నారు. కాగా ఆగస్టులో state broadcaster Australian Broadcasting Corporation నిర్వహించిన పోల్ ప్రకారం అరవై ఒకటి శాతం మంది ఆస్ట్రేలియన్లు పదిహేడేళ్ల కంటే తక్కువ వయసు ఉన్నవారికి సోషల్ మీడియా యాక్సెస్ను పరిమితం చేయడాన్ని సమర్థించారు.